త్రిపుర ఆదిత్య మాటలు చాటుగా విని నిజాలు తెలుసుకుని దేవా మిథునను కలిపిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు త్రిపుర ఆదిత్య మాటలు చాటుగా వినడమేంటి? అంటే ఆదిత్య ఇంటికి వచ్చాడా? మరి ఏం నిజాలు తెలుసుకుని దేవా మిథునను హరివర్ధన్ కలిపాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా వెళ్ళిపోమనగానే మిథున ఎంతో దుఃఖాన్ని తన గుండెల్లో మోసుకుంటూ అక్కడి నుంచి అంటే దేవా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హరివర్ధన్ ఇంటి వరకు కాలి నడకనే వచ్చేస్తుంది మిథున. తన బాధ అంతలా ఉంటుంది. దూరం ఎంత అనేది తెలియదు కానీ తన తీరం ఏంటో తెలియని పరిస్థితికి మిథున అయితే వెళ్ళిపోయి చాలా బాధపడుతూనే కన్నీరుగా ఇంకా తన బాధ అంతా కూడా బయటికి వస్తూ నడుచుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంకా మిథున ఇంటికి రావడంతో అందరూ చాలా సంతోషపడతారు. ఇంకా హరివర్ధన్ దేనికైనా రియాక్షన్ తక్కువే కదా, కొంచెం సైలెంట్గానే ఉంటాడు హరివర్ధన్ అయితే. ఏంటమ్మా మిథున, మీ నాన్నను చూడ్డానికి వచ్చావా అని చెప్పి అనేసరికి అవునమ్మా అంటూ గొంతు దాటి మాట రావడం కూడా చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది మిథునకు. వచ్చిన తర్వాత అదేంటమ్మా మిథున, బ్యాగ్తో సహా వచ్చావేంటి? అల్లుడు గారు వెనకాలొస్తున్నారా? మీ నాన్నతో కొన్ని రోజులు ఉండడానికి వచ్చావా అని చెప్పాను కానీ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాను అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావక్క, శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి వచ్చాను అంటే బావ నుంచి దూరంగా వచ్చేసావా అని చెప్పనేసరికి అవును అని చెప్పాను కానీ ముందు నువ్వు లోపలికి రా, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందామని చెప్పి ఇంకా మిథునను కాస్త లోపలికి తీసుకొచ్చి కూర్చోపెడుతుంది. కూర్చోపెడుతుందే కానీ ఒక్క మాట కూడా మాట్లాడదు మిథున. అమ్మ అలంకృత, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అక్కకి అని చెప్పాను కానీ మంచినీళ్ళు తీసుకురావడంతో మంచినీళ్ళు తాగుతుంది. తాగిన తర్వాత అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఆ ఇంటి నుంచి వచ్చేసాను అని చెప్పనేసరికి అదేంటమ్మా ఆ ఇంటి నుంచి వచ్చేయడం ఏంటి, అసలు ఏం జరిగిందో చెప్పకుండా వచ్చేసాను అని అలా ఎలా చెప్పగలుగుతున్నావమ్మా మిథున అని చెప్పనేసరికి ఆ ఇంటితో ఆ వ్యక్తితో నాకు బంధం తెగిపోయింది, నేను ఆ ఇంటి నుంచి శాశ్వతంగా వచ్చేసానమ్మా అని చెప్పనగానే మిథున నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? ఒకప్పుడు ఆ ఇంటి కోసం నీ భర్త కోసం పుట్టింటిని సైతం వదులుకుని వెళ్ళిన దానివి, ఇప్పుడేంటి ఆ ఇంటితో బంధాన్ని వదులుకుని వచ్చేసాను అంటున్నావు అని చెప్పనగానే నా తండ్రిని కాపాడాలి అంటే నా జీవితంలోంచి నా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని షరతు పెట్టాడు దేవ. నా తండ్రి ప్రాణాలు కాపాడడం కోసం నా భర్తను నేను ఎంతగానో ఇష్టపడిన ఇంటిని వదిలేసి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావక్క, నాన్నను కాపాడాలి అంటే నిన్ను ఆ ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలని బావ చెప్పారా అని చెప్పాను కానీ అవును అలంకృత అంటూ ఏడుస్తూ ఉంటుంది. మంచి పని జరిగింది, ఎప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు. నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. ఇప్పటి వరకు కోల్పోయిన జీవితాన్ని వదిలేసాయి. అయినా నీ జీవితం ఏదో నాశనం అవ్వలేదు. ఇదంతా ఒక పీడకలనుకుని మర్చిపో. అంతకుమించి నువ్వు ఇదే విషయాన్ని నువ్వు అస్తమాను జ్ఞాపకం తెచ్చుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు త్రిపుర అని చెప్పాను కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నా కూతురు తన భర్తను వదిలేసి వస్తే నీ తమ్ముణ్ణిచ్చి పెళ్లి చేస్తాను అంటున్నావా? దేవా లాంటి మంచి మనిషి కాదు నీ తమ్ముడు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నా తమ్ముడికి దేవాకి పోలికేంటి అని చెప్పాను కానీ అంతేలే, నీ తమ్ముడికి దేవాకి పోలికేంట్లే అని చెప్పాను కానీ అత్తయ్య అని చెప్పనేసరికి నువ్వు మాట్లాడక త్రిపుర, ఇది నా కూతురు భవిష్యత్తుకు సంబంధించిన విషయం, నా కూతురు మేము తేల్చుకుంటాం, నువ్వు నీ గురించి మాత్రమే చూసుకో అని చెప్పి గట్టిగానే చెప్తుంది లలిత. అమ్మ మిథున, నువ్వు ఆవేశంలో బాధలో ఉన్నావు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. ఏంటిది మిథున ఇలా వచ్చేయడం ఏంటి? దేవా నిజంగానే మిథునని దూరం పెట్టాడా? కొంపతీసి ఇలాగే వెళ్ళిపోవాలి అని చెప్పి దేవా మిథునకు చెప్పడం వల్లే ఏంటి దేవా అంత ఈజీగా మిథునను వదిలేశాడు? మిథున మీద పంచ ప్రాణాలు పెట్టుకున్నాడు కదా దేవా, అయితే నన్ను కాపాడడం కోసం ఈ రకంగా చేసుంటాడు. మిథున మాటిచ్చినా దేవా నన్ను కాపాడేవాడు, మాట ఇవ్వకపోయినా దేవా నన్ను కాపాడేవాడు. పిచ్చిది, తన తండ్రిని కాపాడుకోవాలి అన్న ఆతృతలో దేవాకు మాటిచ్చేసింది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఇంకా మిథునైతే గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలంకృత మిథున దగ్గరికి వెళ్ళి, తొందరపాటి నిర్ణయం తీసుకున్నావేమో అక్క, బావ నాన్నను కాపాడకుండా ఉంటారా? నేను కష్టాల్లో ఉన్నాను కానీ నేను చెప్తే కాపాడాలి, కానీ నా మనసు తెలుసుకుని నేను ఇబ్బందుల్లో ఉన్నానని బావే నన్ను ఎరిగి నా వెనకాల వచ్చి మరీ ఆ దుర్మార్గుడి నుంచి నన్ను కాపాడాడు. అలాంటి బావ నువ్వు నాన్న కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రమాదంలో ఉన్నారు అని చెప్పాక కాపాడకుండా ఉంటారా? నువ్వే తొందరపాటు నిర్ణయంతో బావకు మాట ఇచ్చేశావు. నాన్న బావ దగ్గర మాట తీసుకోవడం వల్లే కదా బావ నిన్ను దూరం పెట్టాడు. ఇది మరొక అవకాశంగా ఉంది. బావ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడక్క. బావ లోలోపల ఎంతో కృంగిపోతూ ఉండుంటాడు. బావ నీకు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కానీ ఇష్టమైతే వదిలేస్తారా అలంకృత అని చెప్పాను కానీ ఖచ్చితంగా అక్క, బావ నీకు ప్రమాదం జరుగుతుంది అని చెప్పి వదిలేశాడు. లేదంటే నిన్ను వదిలిపెట్టే మనస్తత్వం కాదు బావది. బావను నమ్ముకుంటే ఖచ్చితంగా బావ ఏదో ఒక సమయంలో ఏదో రకంగా కాపాడుతాడు. అది నువ్వు అర్థం చేసుకోలేకపోయావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మిథునైతే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇదే అదునుగా తీసుకుని త్రిపుర కాస్త వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేస్తుంది. ఏంటక్క అని చెప్పాను కానీ నువ్వు అర్జెంటుగా బయలుదేరి మా ఇంటికి రా అనగాని, ఎందుకక్క ఏం జరిగింది అనగాని మిథున ఇంటికి వచ్చింది అనేసరికి, ఏం మాట్లాడుతున్నావక్క, మిథున ఇంటికి రావడం ఏంటి అనగానే, అవును జరిగిన విషయం చెప్తాను విను అని చెప్పి మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొస్తాను. చెప్పుకొచ్చేసరికి ఎంత జరిగిందా, అయితే మిథున దేవా నుంచి శాశ్వతంగా వచ్చేసినట్టేనా అనగానే, కూతురు తండ్రి అందరూ ఒకలాంటి వాళ్ళే, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్లే మిథున దేవాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చింది. దేవా కూడా మిథునను వదిలేసినట్టే. కొన్ని రోజులు వీళ్ళిద్దరూ ఇలానే దూరంగా ఉంటే శాశ్వతంగా విడిపోతారు. చట్టపరంగా ఇంకా విడాకుల పత్రాలు కూడా ఇచ్చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. నువ్వు ఇదే సరైన సమయం, మిథున బాధలో ఉన్నప్పుడే మనిషి ఓదార్పు కావాలి. నువ్వు ఇప్పుడే మిథునకు దగ్గరగా ఉంటే మిథున తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది. అప్పుడు మీ ఇద్దరూ హ్యాపీగా ఉండొచ్చు. మనం అనుకున్నట్టుగానే మిథునకు నీకు పెళ్లి జరుగుతుంది అని చెప్పనేసరికి, మంచి ఆలోచన చేసావక్క, చాలా thanks అక్క అని చెప్పనగానే, నేను ఎప్పుడూ నీ మంచి కోసమే కదరా కోరుకుంటాను, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను కదా, అందుకే నీ గురించే నేను ఆశపడ్డాను, నీ గురించే నేను కోరుకున్నాను. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నీ సంతోషమే నాకు ముఖ్యం అంటూ మాట్లాడతాను. మాట్లాడేసరికి సరే గాని అక్క, ఇప్పుడు నిజంగానే మిథున వాణ్ణి మర్చిపోయి శాశ్వతంగా నా లైఫ్లోకి వచ్చేస్తుందంటావా అనగానే, తప్పకుండా వచ్చేస్తుంది, లేకపోతే చాలా కష్టమవుతుంది, వస్తుంది అని చెప్పనేసరికి, ఏమో అక్క మిథున వస్తుందో రాదో కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. మిథున ఆ ఇంటి నుంచి రావడం అయితే వచ్చింది కానీ దేవాగాడిని మర్చిపోతుందని మాత్రం నేను అస్సలు అనుకోను. దేవాగాడిని ఎప్పటికీ ఆ మిథున మర్చిపోలేదనే నా నమ్మకం అని చెప్పాను. కానీ ఏమో ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానీ మిథున మాత్రం దేవాన్ని మర్చిపోతుందో లేదో తెలియాలి అని చెప్పి, ఏదైనా మన మంచిగా అనుకోరా, నువ్వైతే ఇంటికి రా ఫస్ట్ అని చెప్పనేసరికి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో హాయ్ మామయ్య అని చెప్పనేసరికి, నువ్వేంటి అని చెప్పాను. కానీ మిథున ఇక్కడికి వచ్చిందంట కదా మావయ్య, అందుకని అక్క ఫోన్ చేసి రమ్మని చెప్పింది, అందుకే వచ్చాను అని చెప్పనేసరికి, మీ అక్క ఫోన్ చేసి రమ్మని చెప్పిందా అనగానే అవును మామయ్య అని చెప్పనేసరికి, మీ అక్క ఫోన్ చేసి రమ్మనడం వెనక ఉద్దేశం ఏంటి అంటే మిథున జీవితంలోకి మళ్ళీ ఆదిత్యను తీసుకురావాలన్న ఉద్దేశమేనా? ఆదిత్య మిథునని ఇంకా ఇష్టపడుతున్నాడా? మిథున దేవాని తప్ప ఎవరిని భర్తగా అంగీకరించదు. మిథున దేవాన్ని మర్చిపోవడం అంటే అస్సలు కుదరని పని. ఏదొకటి చెయ్యాలి. అయినా ఆదిత్య ఎలాంటి వాడో నేను తెలుసుకోకుండానే మిథునకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నానా? పై పైన చూసి వాడు నిజమైన వాడే మంచివాడే అని అనుకున్నానా అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త అనుకుంటాడు. అక్క అక్క అనుకుంటూ గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళేసరికి ఆ తలుపు వెయ్యి అనగానే తలుపు వేస్తాడు కానీ తలుపు పడదు. పడకపోవడంతో ఏంటక్క అర్జెంటుగా రమ్మన్నావు, మిథున దగ్గరికి వెళ్ళనా అనగానే చూడు ఆదిత్య, మిథున దగ్గర ఎలాంటి వేషాలు వేయకు, నువ్వు చాలా మంచివాడువని చెప్పాను, నీ బుద్ధులేమీ బయట పడకూడదు. ఇప్పటి వరకు మిథునతో నువ్వు మాట్లాడే అవకాశం రాలేదు, ఇప్పుడు మిథునతో మాట్లాడే అవకాశం వచ్చింది. ఆ దేవా నుంచి శాశ్వతంగా మిథున దూరమైందనగానే దూరమయ్యేటట్టు చేసింది నేనే కదక్కా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అనగానే మిథున కోసం ఎన్ని చేశాననుకుంటున్నావు, మిథుననప్పుడు ఎవరో దాచిపెట్టారు అని చెప్పారు కదా, ఆ దాచిపెట్టింది నేనే. మిథునను నా జీవితంలోకి పూర్తిగా శాశ్వతంగా లాక్కోవడం కోసమే అక్కడ బంధించాను. కొన్ని రోజులకి దేవాని పూర్తిగా మర్చిపోతుంది అన్న ఉద్దేశంతోనే దాచిపెట్టాను. కానీ దేవగాడు ఎక్కడో దాచిపెట్టానో అక్కడికి వచ్చేశాడు. వచ్చేసి మిథునను కాపాడేసి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను రివీల్ కాకుండా చూశాను. తర్వాత రేప్ కేసు పెట్టి ఆ నేత్రతో ప్లాన్ చేసి మరీ దేవాని ఇరికించాలనుకున్నాను. కానీ అది వర్కౌట్ కాలేదు. ఏంటో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. దేవాను శాశ్వతంగా ఇంటి నుంచి బయటికి ఎలా పంపించాలా, మిథున జీవితంలోంచి ఎలా పంపించాలా అనుకున్నాను. మొత్తానికైతే మిథున జీవితంలోంచి దేవాగాడు బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మిథునను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. దేవాగాడికి మిథున దక్కకూడదు, నాకు మాత్రమే దక్కాలి అనగానే అవును, అలా దక్కితే ఈ హరివర్ధన మామయ్య ఆస్తి మొత్తం మనిద్దరమే అనుభవించవచ్చు. ఇదంతా అమ్మ ఆస్తి కోసమే మనకి ఇద్దరిని ఇంటి కోడల్ని అల్లుణ్ణి చెయ్యాలని చూసింది. నువ్వు తప్పుకోవడంతో మిథున ఎక్కడ దూరం అయిపోయిందో సగం ఆస్తి ఆహా దేవాగాడికి వెళ్ళిపోతుందని భయపడ్డాను. కానీ మిథున మళ్ళీ మన అదృష్టం ప్రకారం ఇంటికి వచ్చేసింది. ఆ దేవాగాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటి దరిదాపుల్లో కూడా రాడు. ఎందుకంటే ఇచ్చిన మాట తప్పే మనస్తత్వం దేవాది కాదు కాబట్టి. అది అర్థం చేసుకుని ఇంకా దేవా బాధపడుతూ ఉంటాడు, నేను ఇక్కడ సంతోషంగా ఉంటాను అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంకా మిథునైతే గదిలో కూర్చుని గదిలోంచి బయటికి రాకుండా గదిలోనే కూర్చుని ఎంతో క్షోభను అనుభవిస్తూ చాలా బాధను అనుభవిస్తూ ఉంటుంది.
ఏంటి మిథున, ఆ ఇంటి నుంచి శాశ్వతంగా వచ్చేసావంట, నిజంగానే వచ్చేసావా? దేవా మంచివాడు కాదు అని తెలుసుకున్నావా? తొందరపడ్డావేమో మిథున అని చెప్పనేసరికి, ఏంటి ఆదిత్య ఇలా మాట్లాడుతున్నాడు, అక్కడ ఒక రకంగా మాట్లాడి ఇక్కడ ఈ రకంగా మాట్లాడుతున్నాడా? మిథున మనసులో మంచి స్థానాన్ని సంపాదించుకోవడం కోసం ఈ అక్కా తమ్ముళ్ళు ఎంతకైనా దిగజారుతారనుకుంటా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి నువ్వు బాధపడకు మిథున, నీకింకా నేనున్నాను, నేను చూసుకుంటాను, నీకు ఎలాంటి కష్టం లేకుండా నేను చూసుకుంటాను, నువ్వు దేని గురించి బాధపడకు, దేని గురించి టెన్షన్ పడకు అని చెప్పనేసరికి ఇంకా మిథున అయితే సైలెంట్గానే ఊరుకుంటుంది. దేవ అయితే ఏంటి ఇంకా ఆలోచిస్తున్నా, సారీ ఈ హరివర్ధన్ అయితే ఆ బయటికి వెళ్ళిపోయి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దేవా గురించి బాధపడుతూ ఉంటాడు. దేవా ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అని సత్యమూర్తికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పండి జడ్జి గారు అనగానే, మిథునను అక్కడి నుంచి ఇక్కడికి పంపించేశారు కదా, దేవా హ్యాపీగానే ఉంటాడా అని చెప్పాను. కానీ మీకు తెలీదా హరివర్ధన్ గారు, దేవా ఎలా ఉంటాడో మీకు తెలీదా? నా కొడుకు ఇంతలా బాధపడడం నేను ఏ రోజు చూడలేదు. నా కొడుకు ఒక అమ్మాయి కోసం, తను తాళి కట్టిన, ఇష్టం లేకుండా తాళి కట్టిన భార్య కోసం ఎంతలా బాధపడతాడని నేను కలలో కూడా అనుకోలేదు. నా కొడుకు రౌడీయే కావచ్చు, వాడుకంటూ ఒక మనసు ఉంటుంది కదా. మీరు నా కొడుకుతో ఒట్టు వేయించుకుని మరీ నా కొడుకు జీవితంలోంచి మిథునను శాశ్వతంగా తప్పించేశారు. నా కొడుకు మాత్రం సంతోషంగా ఉంటాడా? నా కొడుకు హ్యాపీగా ఉంటాడా? మీరు తప్పు చేశారు హరివర్ధన్ గారు. ఇప్పటి వరకు మిమ్మల్ని నేను వేలెత్తి చూపించలేదు, ఇప్పుడు చెప్తున్నాను, మీరు నిజంగా తప్పు చేశారు. నా కొడుకు విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు అని చెప్పనేసరికి మాస్టారు అని చెప్పనగానే, అవును మీరు చేసిన తప్పుని సరిదిద్దుకోండి, నా కొడుకు పిచ్చివాడైపోతాడేమోనని భయమేస్తుంది. రౌడీలా ఉన్నప్పుడే నా కొడుకు ఆనందంగా సంతోషంగా ఉండేవాడు, కడుపు నిండా తిండి తినేవాడు. కానీ ఇప్పుడు వాడు అన్నం తినడం మానేశాడు, నిద్ర కూడా పోవడం మానేశాడు. అలా చూస్తూనే ఉన్నాడు. రాత్రంతా వాడికి కంటి మీద కునుకు లేదంటే మీరు నమ్మరు. అలా బయట కూర్చుని అలా చూస్తూనే ఉన్నాడు, ఏదో క్షణాన్న మిథున ఇంటికి వస్తుందేమోనని. కానీ ఎలా వస్తుంది? మీరు వాడి దగ్గర మాట తీసుకున్నట్టే మీ ప్రాణాలు అడ్డు పెట్టుకుని మరీ వాడు మిథునని మాట తీసుకుని ఇంట్లోంచి బయటకి పంపించేశాడు. అలా పంపించేయడం వల్ల మిథున మళ్ళీ మాట ఇవ్వడం వల్ల, జడ్జి గారి కూతురు కదా, మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకోవాలి కదా, అందుకనే మిథున అక్కడికి వచ్చేసింది. నా కొడుకు విషయంలో మీరు కొంచెం కూడా కనికారం చూపించలేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంకా సత్యమూర్తి అయితే హరివర్ధన్ ఆలోచనలో పడతాడు. గదిలో కూర్చుని ఉన్న మిథున దగ్గరికైతే ఆదిత్య ఉన్నాడు కదా, దేవ హరివర్ధన్ వెళ్తాడు. అమ్మ మిథున అని చెప్పనేసరికి ఏంటి నాన్న అని చెప్పాను కానీ రా వెళ్దామని చెప్పనేసరికి ఎక్కడికి నాన్న అని చెప్పాను కానీ నీ భర్త ఇంటికి అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు మావయ్య, దేవా వద్దని కదా మిథున వచ్చేసింది, ఇంకా మిథునను మళ్ళీ ఆ ఇంటికే మీరు తీసుకువెళ్దాం అనుకుంటున్నారా? శాశ్వతంగా దేవా లైఫ్లోంచి మిథున వచ్చేసింది మావయ్య, ఇంకా అక్కడికి వెళ్ళదు, మిథున ఇక్కడే ఉంటుంది అని చెప్పాను కానీ నా కూతురు జీవితం నా ఇష్టం, నీ పని మాత్రం నువ్వు చూసుకో, నా కూతురి జీవితాన్ని నేను చూసుకుంటాను అని చెప్పి హరివర్ధన్ చెప్తాడు. మామయ్య అని చెప్పాను కానీ మిథునను నేను పెళ్లి చేసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు అని చెప్పాను కానీ నా కూతుర్ని నీకు ఇవ్వడానికి నాకు అభ్యంతరం ఉంది. నా కూతురికి ఆల్రెడీ దేవాతో పెళ్లి జరిగింది, మరి అలాంటి తప్పుడు నీకిచ్చి నేను ఎలా పెళ్లి చేస్తాను? నా కూతురు భర్త బ్రతికే ఉన్నాడు, తన భర్తను కాదని నీతో మిథున ఉండదు, అర్థమవుతుందా? రా మిథున, నిన్ను నీ భర్త దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి నాన్న అని చెప్పాను కానీ దేవాను నిన్ను విడదీయడానికి నేనే కదా మాట తీసుకున్నాను దేవా దగ్గర, మరి దేవాతో కలిపే బాధ్యత నాదే కదా, రా దేవా దగ్గరికి నేను తీసుకువెళ్తాను, నేనే తీసుకువెళ్ళి నిన్ను దేవాని ఒకటి చేస్తాను. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది, నిన్ను దేవా నుంచి వేరు చేయడం నేను చేసిన అతిపెద్ద తప్పు, నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను మిథున అని చెప్పనేసరికి మామయ్య అని చెప్పాను కానీ నీకేంటి ఇబ్బంది ఆదిత్య, నీకేం పనుంది, అసలు నా ఇంటికి రావాల్సిన అవసరం నీకేముంది? నీ అక్కతో మాట్లాడాలంటే ఇంటి బయట నుంచి మాట్లాడు, నీకు ఇంట్లోకి వచ్చే హక్కు అర్హత లేదు, నువ్వు ఈ ఇంటికి సంబంధించిన వాడువు కాదు, కేవలం త్రిపురకు ఆ తమ్ముడివి మాత్రమే, నీకు ఈ ఇంటితో సంబంధం లేదు, నా కూతురు గదిలోకి వచ్చి కూర్చుని మాట్లాడే అంత చనువు నీకు లేదు, వెళ్ళిక్కడి నుంచి అనగాని అదేంటి మామయ్య అలా మాట్లాడుతున్నారు, ఒకప్పుడు మిథునకు నాకు పెళ్లి చేద్దామనుకున్నారు కదా అనగాని అది ఒకప్పుడు ఆదిత్య, ఇప్పుడు నా కూతురికి పెళ్ళయింది, నా అల్లుడు కనుక నిన్ను మిథునను ఇలా చూస్తే తప్పుగా అర్థం చేసుకుంటాడు కదా, నువ్వు వెళ్ళు ఆదిత్య, నా కూతురుతో నేను మాట్లాడాలి, నా కూతురుతో మాట్లాడడానికి కూడా నాకు ప్రైవసీ లేదా అని చెప్పనేసరికి ఇదేంటి సడన్గా ఈయన ఇలా మాట్లాడాడు అని చెప్పి అనుకుంటూనే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు ఆదిత్య. వచ్చేసేసరికి ఏమైంది ఆదిత్య అని చెప్పాను కానీ ఏం చెప్పమంటావు, ఆయనేమో ఇంట్లోంచి ఉండొద్దు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అంటున్నాడు అనగానే ఏం మాట్లాడుతున్నావు, నిన్ను మామయ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదక్క, ఏం జరిగిందో తెలీదు, వచ్చారు చూశారు బయటికి వెళ్ళారు మళ్ళీ వచ్చారు, మిథునను రా నీ అత్తవారింటి దగ్గర నిన్ను దిగబెట్టేస్తాను అంటూ చెప్తున్నారు. మిథున ఏమో ఆ ఇంటి నుంచి శాశ్వతంగా వచ్చేసాను కదా నాన్న అంటుంది. నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను, రా మన ఇంటికి మీ ఇంటికి వెళ్దాము అంటున్నారు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు, నువ్వొక్కసారి మాట్లాడక్క అని చెప్పనేసరికి గబగబా వస్తుంది. వచ్చేసరికి ఏంటి మావయ్య ఏం చేస్తున్నారు అనగానే నీకేం సంబంధం త్రిపుర, నీకేం సంబంధం ఉంది? నీకు సంబంధం లేదు కదా. నా కూతురు విషయంలో నీకేం బాధ? నా కూతురు విషయంలో నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు త్రిపుర. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ భర్త గురించి నీ తమ్ముడు గురించి ఆలోచించుకో. నా కూతురు గురించి ఆలోచించే హక్కు అధికారం నీకు లేదు. నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ పని నువ్వు చూసుకుని నీ ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుంది త్రిపుర. చనివిచ్చాను కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పాను. కానీ సారీ మామయ్య సారీ అని చెప్పి ఇంకా మిథున కాస్త సారీ హాయ్ త్రిపుర కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇదేంటక్క మామయ్య ఈ రకంగా మారిపోయారు అని చెప్పాను. కానీ అదే కదే నాకు అర్థం కావట్లేదు అని చెప్తున్నాను. మీ మావయ్య ఎందుకు ఈ రకంగా మారారనేది నాకే తెలియడం లేదు అని చెప్పాను. కానీ ఏమో ఏమైందో ఏంటో తెలియడం లేదు, కానీ పూర్తిగా మారిపోయారని మాత్రం అర్థమవుతుంది అని చెప్పనేసరికి సర్లే మామయ్య కూల్ అయ్యాక తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పాను. కానీ ఈలోపు మిథున చేయి పట్టుకుని కాస్త ఒక చేత్తో లగేజీ బ్యాగ్ తీసుకుని కాస్త బయటకు వచ్చేస్తారు. ఎక్కడికండి అని చెప్పాను. కానీ మిథున అత్తవారింటికి, మిథునను అత్తవారింట్లో దిగబెట్టేసి నేను చేసిన తప్పుకి అల్లుణ్ణి క్షమాపణ కోరుకుంటాను అని చెప్పనేసరికి మామయ్య అని చెప్పాను. కానీ నీకు ఆల్రెడీ చెప్పాను త్రిపుర, నా కూతురు విషయంలో నీకు ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు, నీకు సంబంధం లేదు, నా కూతురు బాధ్యత పూర్తిగా నాదే, నేను చూసుకుంటాను, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి ఆల్రెడీ చెప్పాను. చెప్పాక కూడా నువ్వు ఎందుకు నా కూతురు విషయంలో కలగ చేసుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతుంది. సైలెంట్ అయిపోయేసరికి ఇంకా రామ్మ మిథున అని చెప్పి డైరెక్ట్ మిథున చేయి పట్టుకుని తీసుకొస్తుంది. సత్యమూర్తి వాళ్ళ ఇంటి ముందు కారు ఆగేసరికి హరి దేవ ఇంట్లోనే ఉంటాడు. బాధపడుతూ ఒక చోట కూర్చుని ఎంతో బాధపడుతూ ఉంటాడు. మిథునను తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అల్లుడు గారు అల్లుడు గారు అంటూ పిలుస్తాడు. పిలిచేసరికి ఎవరిని పిలుస్తున్నారు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. అల్లుడు గారు అని చెప్పాను. కానీ దేవా అల్లుడు గారు అని చెప్పనేసరికి నన్నేనా పిలిచేది అనుకుంటూ బయటకు వచ్చేసరికి దేవా అని చెప్పాను. కానీ చెప్పండి సార్ అని చెప్పనేసరికి నీ భార్యను నీ ఇంటి దగ్గర దిగబెట్టడానికి వచ్చాను, కూతుర్ని దిగబెట్టేటప్పుడు తండ్రి తోడుగా వస్తాడు కదా అందుకే వచ్చాను అనగాని ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను, మిథునను నీ నుంచి దూరం చేసి ఎంత పెద్ద తప్పు చేశానో ఎంత పొరపాటు చేశానో నాకు అర్థమైంది. తప్పు చేసిన తర్వాత తప్పు ఒప్పుకోవాలి, అందుకే నేను చేసిన తప్పును ఒప్పుకుని ఇంకా.
మిథునను నీ ఇంటి దగ్గర దిగబెట్టేసి వెళ్ళిపోదాము అనుకుంటున్నాను. అదేంటి, మీరే మీ కూతుర్ని మీ ఇంటికి అప్పచెప్పమని చెప్పారు కదా, మరి ఇప్పుడు మళ్ళీ ఎలా అడుగుతున్నారేంటి అని చెప్పాను. కానీ నా కూతుర్ని నా ఇంటికి అప్పచెప్పమన్న మాట నిజమే, కానీ ఇప్పుడు నా కూతురు నా ఇంట్లో ఉండడం కంటే మీ ఇంట్లో ఉండడమే ఎంతో మంచిదని చెప్పి నేను నమ్ముతున్నాను. అందుకనే నా ఇంట్లో ఉండవలసిన నా కూతుర్ని కాస్త తీసుకొచ్చి మీ ఇంట్లో దిగబెడుతున్నాను అని చెప్పనేసరికి, అంటే ఏంటి మీ ఉద్దేశం? మీ కూతురు మీ ఇంట్లో కంటే నా ఇంట్లో ఉండాలనా మీ ఉద్దేశం అని చెప్పాను. కానీ అవును, నా ఇంట్లో ఉండడం వల్ల మాకు సంతోషమే, కానీ మీ ఇంట్లో ఉండడం వల్ల మీకు అంతకు మించిన ఆనందం సంతోషం కలుగుతుందని నాకు అర్థమైంది. నా కూతురు కూడా మీ నుంచి దూరం అయ్యి అంత హ్యాపీగా అయితే ఉండలేదు. అందుకని నా కూతురు విషయంలో నేను నిర్ణయం మార్చుకున్నాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి హరివర్ధన్ కాస్త మిథున చేతిలో దేవాన్ని పెట్టి, మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండండి, మీ ఇద్దరి మధ్యలో వేరే వ్యక్తి రావడానికి వీల్లేదు, వేరే వ్యక్తిని కూడా రానివ్వద్దు అంటూ మాట్లాడేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త సరే వెళ్ళొస్తానమ్మా, కానీ ఒక్క మాట దేవా, నా కూతుర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, ఎలాంటి కష్టం ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటావని నేను నమ్ముతున్నాను. నా కూతుర్ని నీ చేతిలో పెట్టి వెళ్తున్నాను, నా కూతురి బాధ్యత నీదే అంటూ మాట్లాడేసరికి ఇంక ఏం మాట్లాడకుండా సైలెంట్గా హరివర్ధన్ వెళ్ళడంతో మిథున దేవాని హత్తుకుని తెగ సంబరపడిపోతుంది. నాకు నా ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుందని నాకు నమ్మకం ఉంది దేవా, నా ప్రేమ గెలిచింది, నేను మళ్ళీ నిన్ను గెలుచుకున్నాను, నేను మళ్ళీ నిన్ను చూడగలుగుతున్నాను, చాలా thanks దేవా అని చెప్పి ఇంకా మిథున కాస్త లోపలికి వెళ్ళి శారదను పట్టుకుని ఎంతగానో సంబరపడుతుంది. ప్రమోదిని అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా హరివర్ధన్ కాస్త నా కూతురు బాధ్యత నాకు ఈరోజు సంతృప్తికరంగా పూర్తయింది అని ఎంతగానో సంబరపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.